ఇవాళ ఉదయం దక్షిణ అండమాన్ సముద్రంలో అల్పపీడనం ఏర్పడింది. అది పశ్చిమ వాయువ్య దిశలో ప్రయాణిస్తూ బలపడుతోంది. ఈ నెల ఇరవై నాలుగవ తేదీ ఉదయం కల్లా ఆగ్నేయ బంగాళాఖాతంలో వాయుగుండంగా మారే అవకాశం ఉన్నట్టుగా చెప్తున్నారు. దీని ప్రభావంతో గంటకు ముప్పై ఐదు నుంచి నలభై ఐదు కిలోమీటర్ల వేగంతో గాలులు వీచే అవకాశం ఉంది. రాయలసీమలో రాగల ఇరవై నాలుగు గంటల్లో ఒకటి రెండు చోట్ల భారీ వర్షాలు పడతాయంటున్న విశాఖ తుఫాను హెచ్చరికల కేంద్రం అధికారితో మా ప్రతినిధి Ravichandra face to face.
Andaman సమీపంలో ఒక అల్పపీడనం ఏర్పడింది. ఇది క్రమేపీ బలపడుతుందని భారత వాతావరణ శాఖ ప్రకటించింది. ప్రస్తుతం ఈ అల్పపీడనం యొక్క ప్రభావం అలాగే భవిష్యత్తులో ఇది ఏ విధంగా రూపాంతరం చెందబోతుందనే దానిపైన మరింత సమాచారం ఇవ్వడానికి మన దగ్గర విశాఖ తుఫాను హెచ్చరికల కేంద్రం సీనియర్ అధికారి నాగభూషణ గారు అందుబాటులో ఉన్నారు. సార్, ఈ అల్పపీడనం ఎప్పుడు ఏర్పడింది, దాని రూపాంతరం ఏ విధంగా ఉండబోతుంది?
నిన్నటి మలక్కా జలసంధి మధ్య భాగాలపై ఉన్న ఉపరితల ఆవర్తన ప్రభావంతో ఈరోజు ఉదయం ఎనిమిదిన్నర గంటలకు మలక్కా జలసంధి మరియు దక్షిణ అండమాన్ సముద్రంలో అల్పపీడనంగా ఏర్పడినది. ఇది పశ్చిమ వాయు దిశలో ప్రయాణిస్తూ మరింత బలపడి సుస్ప సుస్పష్టమైనటువంటి అల్పపీడనం మరియు అదే దిశలో ప్రయాణిస్తూ మరింత బలపడి ఇరవై నాలుగో తారీఖు ఉదయానికల్లా ఆగ్నేయ బంగాళాఖాతంలో వాయుగుండంగా ఏర్పడే అవకాశాలు కనిపిస్తున్నవి. ఇది అదే దిశలో అనగా పశ్చిమ వాయు దిశలో ప్రయాణిస్తూ మరింత బలపడి నైరుతి బంగాళాఖాతంలో ఏర్పడే అవకాశాలు కనిపిస్తున్నాయి. వీటి యొక్క ప్రభావం వల్ల ప్రస్తుతానికి ఈ సముద్రంలో ఈ ప్రాంతాల్లో అనగా east central bay of Bengal, Andaman Nicobar మరియు ఆగ్నేయ బంగాళాఖాతం మరియు నైరుతి బంగాళాఖాతం మరియు పశ్చిమ మధ్య బంగాళాఖాతంలో గాలులు ఈ రోజు నుంచి గంటకి ముప్పై ఐదు నుంచి నలభై ఐదు, గరిష్టంగా యాభై ఐదు కిలోమీటర్లు. ఈ యొక్క గాలుల యొక్క తీవ్రత మరింత పెరిగే అవకాశాలు కనిపిస్తున్నాయి. కావున సముద్రంలోకి ఇప్పటికే వెళ్ళినటువంటి మత్స్యకారులు ఇరవై ఏడవ తారీఖు ఇరవై ఎనిమిదవ తారీఖు లోపల తీరానికి సురక్షితంగా చేరుకోవలసినదిగా కోరడం జరిగినది.
సార్, అంటే ఇప్పటికే రాయలసీమ జిల్లాల్లో వర్షాలు పడుతున్నాయి. ఈ వర్షాల ఉధృతి ఎప్పటి నుంచి పెరిగే అవకాశం ఉంది?
అంటే రాయలసీమలో వర్షాలు ఈ ఋతుపవనాల ప్రభావం వల్ల మరియు ఇక్కడ శ్రీలంక పరిసర ప్రాంతాల్లో ఉపరితల ఆవర్తన కూడా ఏర్పడింది. వీటి యొక్క ప్రభావాల వల్లే రాయలసీమలో మరియు తమిళనాడులో వర్షాలు ఒకటి రెండు చోట్ల భారీ వర్షాలు కూడా కురవడం జరిగినది గడిచిన ఇరవై నాలుగు గంటల్లో. ఈ దీని యొక్క ప్రభావం వల్ల ఈ యొక్క ఈ శ్రీలంక పరిసర ప్రాంతాల్లో ఉన్నటువంటి కొమరన్ ఏరియా పరిసర ప్రాంతాల్లో ఉపరితల ఆవర్తన ప్రభావం వల్లే రాగల ఇరవై నాలుగు గంటల్లో రాయలసీమల్లో మూడు జిల్లాల్లో తిరుపతి, అన్నమయ్య, వైఎస్ఆర్ కడప జిల్లాల్లో ఒకటి రెండు చోట్ల భారీ వర్షాలు కురిసే అవకాశం ఉన్నవి.
సార్, అంటే ఇప్పుడు ఏర్పడుతున్న అంటే ఏర్పడిన అల్పపీడనం కారణంగా ఏ ప్రాంతాల్లో వర్షాలు నమోదయ్యే అవకాశం ఉంది, వాటి తీవ్రత ఎలా ఉండే అవకాశం?
అంటే ప్రస్తుతానికి ఈ అల్పపీడన ప్రభావం వల్ల ఎక్కడా కూడా వర్షాలు నమోదయ్యే అవకాశాలు ఎక్కడా కనిపించలేదు. ఇది మరింత దీని యొక్క ప్రభావం చూపించడానికి మరింత సమయం పడే అవకాశం ఉన్నది.
అంటే ఇప్పుడు రైతులు ప్రధానంగా దక్షిణ కోస్తా జిల్లాలకు సంబంధించిన రైతులు దాదాపుగా వరి కోతల సమయం కావచ్చు, లేకపోతే వాణిజ్య పంటలు కూడా దాదాపు కోత దశకు వచ్చాయి. ఈ వర్షాలు ఏ విధంగా వాళ్ళని డ్యామేజ్ చేసే అవకాశం ఉంది, ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి మీరు అనుకుంటారు?
అంటే ప్రస్తుతానికైతే దీని యొక్క ప్రభావం వల్ల తదుపరి ఒక మూడు రోజుల వరకు కూడా వర్షాలు పెద్దగా కురిసే అవకాశాలు ఎక్కువ కనిపించట్లేదు. ఇరవై నాలుగు, ఇరవై ఐదు, ఇరవై ఆరు, ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది తారీఖుల్లో కొద్దిగా దక్షిణ కోస్తా జిల్లాలపై దీని యొక్క ప్రభావం ఎక్కువగా ఉన్నది. కురిసే అవకాశాలు కూడా ఎక్కువగా కనిపిస్తున్నాయి. ప్రస్తుతానికైతే మేము ఈ యొక్క జిల్లాల వైపు భారీ వర్షాలు ప్రస్తుతానికి ఏమీ కూడా తెలియప తెలియపరచడం లేదు. తదుపరి రెండు మూడు రోజులు తర్వాత ఈ దీని యొక్క సమాచారం ఇచ్చే అవకాశాలు ఎక్కువ కనిపిస్తున్నవి.
అయితే ప్రస్తుతం ఏదైతే ఈ మలక్కా ఏరియాకి సంబంధించినంత వరకు జలసంధి దగ్గర ఇది ప్రస్తుతం అల్పపీడనం ఏర్పడిందో అల్పపీడనం క్రమేపీ బలపడుతుందని, అంటే ఈరోజు అల్పపీడనం ఏర్పడింది, అది ఇరవై నాలుగవ తారీఖు నాటికి బలమైన బలపడి అది వాయుగుండంగా మారుతుంది. ఆ తర్వాత దాని పరిణామం ఎలా ఉండబోతుంది అనేది భారత వాతావరణ శాఖ తెలియజేయబోతుంది. ఇప్పుడున్న సమాచారం ప్రకారం ఖచ్చితంగా వాయుగుండంగా మారబోతోంది. అయితే దీని ప్రభావం ఒకసారి అల్పపీడనం తీవ్ర అల్పపీడనంగా మారిన తర్వాత దాని ప్రభావం దక్షిణ కోస్తా జిల్లాలపైన స్పష్టంగా కనిపించే అవకాశం ఉంది. ఇప్పటికే ఆ దిశగా కొన్ని వాతావరణ మార్పులు కూడా సంభవిస్తున్నాయి. ప్రస్తుతం ఏదైతే ఈ అండమాన్ నికోబార్ ఐలాండ్స్ ఉన్నాయో, నికోబార్ ఐలాండ్స్ నుంచి ఇట్లా వెస్ట్ సెంట్రల్ బే నుంచి ఇదంతా కూడా ఈ బే అంతా కూడా ఈ కమ్ముకోబోతోంది. అయితే కొన్ని మోడల్స్ ఐఎండి ఇంకా ప్రకటించినప్పటికీ కొన్ని మోడల్స్ ఇది ఖచ్చితంగా తుఫానుగా రూపాంతరం చెందే అవకాశం ఉందని చాలా స్పష్టమైన సంకేతాలు ఇస్తున్నాయి. అయితే అది రూపాంతరం చెందడానికి మరికొంత సమయం పడుతుంది కాబట్టి ఒకసారి వాయుగుండంగా ఏర్పడిన తర్వాత దాని తదుపరి దిశలు ఎలా ఉండిపోతుంది, అది ఏ విధంగా బలపడుతుంది, దాని క్యారెక్టరిస్టిక్స్ బయటకు వస్తాయి. ప్రస్తుతానికైతే భారత వాతావరణ శాఖ ఒక వాయుగుండం అయితే ఏర్పడుతుందని చాలా స్పష్టంగా చెప్తోంది. దీని ప్రభావం రేపటి నుంచి అంటే ఎల్లుండి నుంచి దక్షిణ కోస్తా మీద చాలా స్పష్టంగా కనిపించే అవకాశం ఉంది. కెమెరామెన్ ప్రసాద్, రవిచంద్రన్ టీవీ.